శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో ఓ వ్యక్తి వల్ల వీరి జీవితం పూర్తిగా మారబోతుంది. అయితే ఆ వ్యక్తి ఎవరు, వారి వల్ల వీరికి కలిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఆ వ్యక్తి వచ్చేటప్పుడు వీరికి కలిగేటువంటి ఆ సంకేతాలేంటి, అలాగే వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి దేవతారాధనలు, పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాలను చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి వారు ఏ పని చేస్తున్నా సరే ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాదు, మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి గురించి వెళ్లే ముందు కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. అంతేకాదు, ఈ రాశి వారికి చాలా కోపం ఎక్కువ, అలాగే జాలి కూడా చాలా ఎక్కువ. వీరికి కోపం వచ్చినా అలాగే బాధ వచ్చినా అస్సలు తట్టుకోలేరు. ఎటువంటి కోపాన్నైనా సరే, ఎంతటి కష్టాన్నైనా సరే తమలో తాము కుమిలిపోయేటువంటి తత్వం కలిగిన వారు కుంభరాశి వారు. కేవలం విజయం అలాగే ఆనందాన్ని మాత్రమే పంచుకునే వాళ్ళలో ఈ యొక్క కుంభరాశి వారు మొదటి వరుసలో ఉంటారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించినటువంటి విషయాలు ఓ వ్యక్తి కారణంగా పూర్తిగా మారబోతుంది. అది మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితుడు కావచ్చు, దగ్గరి బంధువు కావచ్చు. ఓ వ్యక్తి వల్ల మీరు ఇక పూర్తిగా వారిపై డిపెండ్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కొన్ని నెలల పాటు వారితో మీరు ఇక జీవనాన్ని కూడా కొనసాగించే అవకాశం ఉంది. వారికి సంబంధించినటువంటి ప్రతి విషయాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. వారు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు మీకు అద్భుతంగా పాటించబోతున్నాయి. అంతేకాదు, మీ తలరాతను కూడా మార్చేటువంటి అవకాశం ఈ యొక్క రాశి వారికి అలాగే వచ్చేటువంటి వ్యక్తికి ఉన్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. వారు మీ యొక్క పై అధికారి కావచ్చు, మిమ్మల్ని విమర్శించేవారు కావచ్చు. ముఖ్యంగా ఎవరైతే ఇక మిమ్మల్ని అలాగే ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో ఖచ్చితంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఆకస్మిక ధనలాభం, ఆకస్మిక ఇక ప్రయాణాలు అనేవి మీ జీవితంలో ఉండబోతున్నాయి. మీరు ఎప్పుడో పెట్టుబడి పెట్టి లేదా రియల్ ఎస్టేట్లో ఇక దాదాపు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినట్లయితే ఉదాహరణకు ఇప్పుడు అది ఒక కోటి రూపాయలు లేదా మీకు దాదాపు యాభై లక్షలకు ప్రాపర్టీ అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అంతటి అదృష్ట యోగాన్ని ప్రస్తుతం కుంభరాశి వారు పొందుకోబోతున్నారు. ఇటువంటి అదృష్టం నూటికో కోటికో ఒక్క రాశికి మాత్రమే ఉంటుంది. అటువంటి అదృష్టాన్ని ప్రస్తుతం కుంభరాశి వారు అద్భుతంగా ఒట్టబోతున్నారు.
కాబట్టి మర్చిపోకుండా మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు పరిచయం అయ్యేటువంటి ఆ వ్యక్తి ఏ విధంగా ఉంటారు అంటే మీ మంచి కోరిన వాళ్ళై ఉంటారు. అది స్త్రీయా పురుషులా పక్కన పెడితే మీ యొక్క పది పై అధికారి కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒక కీలకమైనటువంటి వ్యక్తి కావచ్చు, లేదా మీ యొక్క భాగస్వామి కావచ్చు, మీ యొక్క తల్లిగారు కావచ్చు, మీ యొక్క స్నేహితులు కావచ్చు. కానీ మీకు ప్రతి క్షణం కూడా తోడుగా నీడగా ఉంటూ చెప్పేటువంటి ప్రతి విషయాలు మీకు అనుకూలంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తి సలహాలు సూచనలు పాటించడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు వారితో గొడవలు పెట్టుకోవడం, మీ యొక్క కోపం వల్ల లేనిపోని ఇబ్బందులకు గురి చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చేయడం వల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టాలు ఇక కొలిచేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ వారితో గొడవలు పెట్టుకునే అవకాశం ఉండకుండా చూడండి. ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైనా మంచి చెప్పినా చెడు చెప్పినా వెంటనే ఇక తలకెక్కించుకునే అవకాశం ఉంటుంది. ఏది చెప్పినా నిజమనే భావించే ఈ యొక్క కుంభరాశి వారి మనస్తత్వం ఉంటుంది. చాలా చిన్నపిల్లల మనస్తత్వంతో ఈ యొక్క కుంభరాశి వారు ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంటారు. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో, వ్యాపారాల్లో కూడా ఇక ఎవరి పాట ఎవరిది పడితే వాళ్ళ మాటలు విని ఇక నష్టపోతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీకు లేనిపోని లేదా తెలియని వ్యక్తుల్లో కానీ లేదా తెలియని విషయాల్లో కానీ వ్యాపారాల్లో కానీ పెట్టుబడి పెట్టడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాలను పొందుకునే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొన్ని సందర్భాలలో మీకు లేనిపోని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. అయితే అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొద్దిగా వెంటాడే అవకాశాలున్నాయి. మీ ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆర్థిక ప్రయత్నాలు అలాగే అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వెంటనే వారిపై ఇక సంబంధించినటువంటి డాక్టర్లను కలిసి ఇక చికిత్సను ప్రారంభించడం మంచిదిగా చెప్పవచ్చు. అంతేకాదు ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అనేది వీరికి చాలా ఎక్కువ. మీ యొక్క భాగస్వామి లేదా పిల్లలు ఎవరైనా ఖర్చు పెడుతున్నట్లయితే వాటిని కంట్రోల్లో పెట్టే బాధ్యత మాత్రం మీరు తీసుకోవాలి. లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలను మీరు చోటు చేసుకునే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఓ వ్యక్తి వల్ల ఎటువంటి ఇక ప్రయోజనాలు ఉండబోతున్నాయి, వారికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. Thank you.